అందరికీ నమస్కారం అండి. పోలీస్ అధికారి డిస్మిస్ from సర్వీస్ అండి. అంటే ప్రభుత్వం ఆయన అయితే ఇంటికి పంపించేసింది పూర్తిగా. ఆ విషయాలను మనం తెలుసుకుందాం వీడియోలో. చాలామంది వీడియో పూర్తిగా చూడట్లేదు, దయచేసి పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోయే ముందు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో చూసేద్దాం ఫ్రెండ్స్. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో జరగని విషయాలను జరిగినట్లు సీఎం స్థాయిలో చంద్రబాబు తనను ఉద్దేశించి అసెంబ్లీలో మాట్లాడడం తీవ్రంగా బాధించిందన్న సిఐ శంకరయ్యను ఏకంగా ఉద్యోగం నుంచి తొలగించడం రాష్ట్రంలో అరాచక పాలనకు అద్దం పడుతుందని అంటూ ఉన్నారు సాక్షి ప్రతినిధులు. మరి తనపై అబద్ధాలు ప్రచారం చేయడం సరికానందుకు పోస్టింగే బహుమానం దక్కిందంటున్నారు. మరి తనకు ప్రమోషన్ రాకపోయినా వచ్చినట్లు ప్రచారం చేయడం అబద్ధమని చెప్పినందుకు సర్కార్ కక్ష కట్టిందని ఇట్టే స్పష్టమవుతుందని చెబుతున్నారు. మరి తమను ఎవ్వరూ ప్రశ్నించకూడదన్న నిరంకుశ ప్రభుత్వ దమనీతికి ఈ ఘటన నిదర్శనంగా నిలిచిందని అంటున్నారు. మరి ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు సిఐ జె శంకరయ్యను బాబు సర్కార్ శుక్రవారం ఉద్యోగం నుంచి తొలగించింది. మరి కర్నూలు డిఐజీ కోయ ప్రవీణ్ ఆదేశాల మేరకు ఈ చర్య తీసుకున్నట్లు కర్నూలు ఎస్పీ విక్రాంత్ పార్టీలు ఒక ప్రకటనలో తెలియజేసినట్టు తెలుస్తోంది. అయితే అబద్ధాలు వద్దన్నందుకు కక్ష కట్టారంట. మరి 2019 మార్చి 15వ తేదీన మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్యకు గురయ్యారు. మరి అప్పట్లో పులివెందులో సీఏగా పనిచేసిన శంకరయ్య నిర్లక్ష్యంగా వ్యవహరించారన్న ఆరోపణలతో పోలీసు అధికారులు ఇటీవల ఆయన్ని సస్పెండ్ కూడా చేశారు. మరి మళ్ళీ విధుల్లో చేరిన శంకరయ్య అన్నమయ్య జిల్లా ఎస్పీ కార్యాలయంలో పనిచేస్తూ కడప వీఆర్కు వచ్చారంట. మరి వైఎస్ వివేక హత్యకు సంబంధించి అనుసరించిన వైఖరి ఫలితంగానే సీఏగా ఉన్న శంకరయ్యకు డిఎస్పీగా పదోన్నతి లభించిందని సీఎం చంద్రబాబు పదే పదే అసెంబ్లీలో ప్రస్తావించారని తెలుస్తోంది. మరి బాబు మాటలపై శంకరయ్య తీవ్రంగా కలత చెందారని, మరి చేయని తప్పునకు అవమానపాలు కావాల్సి వస్తుందని మదనపడ్డారంట. మరి నేపథ్యంలో తన పరువుకు తీవ్ర నష్టం వాటిల్లిందని తన న్యాయవాది ద్వారా సీఎంకి నోటీసులు పంపారంట ఆయన. అయితే తనకు పదోన్నతి కల్పించకపోయినా కల్పించినట్లు పదే పదే అబద్ధాలు చెప్పడం సరికాదని నోటీసులో ప్రస్తావించారు ఈ సీఐ గారు. మరి తనకు మానసిక వేదనకు గురి చేసినందుకు 1.45 కోట్లు పరిహారం చెల్లించాలన్నారు ఈ సీఐ గారు. మరి తనకు పదవులు దక్కపోయినా దక్కినట్లు సీఎం చంద్రబాబు అసెంబ్లీలో ప్రస్తావించడాన్ని సీఐ శంకరయ్య ప్రశ్నించేందుకు ఏకంగా ఉద్యోగం నుంచి తొలగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం సంచలనంగా సృష్టించింది ఫ్రెండ్స్. మరి శంకరయ్య వైఎస్ఆర్ జిల్లాలోని వేంపల్లితో పాటు పలు ప్రాంతాల్లో ఎస్ఐగా పనిచేశారు. ఆ తర్వాత సీఐగా కర్నూలు జిల్లాతో పాటు వైఎస్ఆర్ జిల్లాలోని పులివెందుల, కడప, అదేవిధంగా అన్నమయ్య జిల్లా ఎస్పీ కార్యాలయంలో కూడా పనిచేశారు ఆయన. మరి విధి నిర్వహణలో రాజీ పడకుండా నిజాయితీగా పనిచేసే వ్యక్తిగా పోలీస్ శాఖలో గుర్తింపు పొందారు ఆయన. మరి సిఐ డిస్మిస్ వ్యవహారం పోలీసు వర్గం తీవ్ర చర్చనీయాంశమైంది. మరి ఎంత ఏకపక్షంగా నిర్ణయం ఎలా తీసుకుంటారని పోలీసులు విస్తుపోతున్నారంట.